నాటకం చూడు. ఓ అక్క, ఓ చెల్లి, ఓ అన్న, ఓ తమ్మి, అవో అవో నాటక దేఖో, అవో అవో నాటక దేఖో. నాటకమన్నా నాటకమన్నా నాటకమన్నా, అరే రే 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 నాటకమన్నా, జీవితమంటే నాటకమన్నా, అన్నా నాటకమన్నా, అరే రే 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 నాటకమన్నా, జీవితమంటే నాటకమన్నా, నాటకం నాటకమన్నా, అరే రే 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 నాటకమన్నా, జీవితమంటే నాటకం, నాటకమన్నా నాటకం, అరే రే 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 చూడు చూడు నాటకం చూడు, నాటకం చూడు, నాటకం చూడు.
జోహార్ గద్దరన్నకు, జోహార్ గద్దరన్నకు.
జోహార్.
ఇందు మూలంగా యావత్ ప్రజానికానికి తెలియజేయనిది ఏమనగా, ఈరోజు గద్దర్ వర్ధంతి సందర్భంగా మన జాతీయ కళా వేదిక
జోహార్ గద్దరన్న,
జోహార్ గద్దరన్నకు,
జోహార్.
మన జాతీయ కళావేదిక రవీంద్ర భారతిలో గద్దర్ ఫౌండేషన్ మరియు క్రేజీ థియేటర్ వారి సంయుక్త నిర్వహణలో మాదక ద్రవ్యాల ప్రభావం, సోషల్ మీడియా వ్యసనం, బెట్టింగ్ యాప్ల ద్వారా జరిగే నష్టాలను, అనర్థాలను వివరిస్తూ నాటకాన్ని ప్రదర్శిస్తున్నాము. కావున మీరందరూ వచ్చే మా నాటకాన్ని వీక్షించే మా నాటకాన్ని విజయవంతం చేయాలని ఆశిస్తున్నాము.
అరే అరే, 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 ఏమైందన్న వీళ్ళకి? ఇట్లా పడిపోయలేదన్నా. అరే తమ్మి నువ్వు నారా, ఛీ, గంజాయి వాసన. ఓ అన్నా, ఇలా పరిస్థితి ఏందన్నా?
ఏం చేస్తామన్నా, అమ్మాయి మాట చెప్తే ఇనరు, రోడ్ల మీద తాగి పండి పొర్రాడుతురు, సమాజాన్ని భ్రష్టు పట్టిస్తురు. గంజి నీళ్ళ మీద బ్రతకండి అంటే గంజాయి తాగి సస్తురు. ఛీ, అమ్మ, థు.
అయ్యో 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 అయ్యో, కాలేజ్ వయసు పోరగాళ్ళైతే గిన్నె ఉన్నారు. ఇలా సంగతి ఎవరు చెప్పాలి? అరే మా ఇంటి పక్క కూడా గడ్డ పోరడు కూడా గిన్నె ఉన్నాడు. ఓ అన్నా, నువ్వు చెప్తావా? ఓ అన్నా, ఓ అన్నా, ఇటు చూడన్నా, ఇలా కథ ఏందో రేపు.
గది గట్లడుగు గప్ప చూస్తున్నా ఎవడు అని. ఇగో గీల ముచ్చటేందో, గీ చూసేటోళ్ళ ముచ్చటేందో, గీ సమాజం కథ ఏందో ఇక నేను చెప్తా ఇనుకోరి.
చెప్పు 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 చెప్పు.
మత్తైపోరా.
మత్తైపోయి లోకాలన్నీ ఏలేసైరా, మత్తైపోరా నువ్వు సిత్తైపోరా, మత్తైపోయి లోకాలన్నీ ఏలేసైరా. నేను కావాలా నీకు శ్రూము కావాలా, కళ్ళు తెరిచి నువ్వు నాకు చెప్పర కన్నా. ఈడు కావాలా నీకు కొకైన్ కావాలా, కళ్ళు తెరిచి నువ్వు నాకు చెప్పర కన్నా. కళ్ళు కావాలా నీకు మందు కావాలా, కళ్ళు తెరిచి నువ్వు నాకు చెప్పర కన్నా.
వీడు కొకేను, గ్రీను, శ్రూము, కళ్ళు, మందు. నీ అబ్బ పేర్లు ఏంటంటేనే మత్తు ఎక్కుతుంది గారా. కానీ ఇవన్నీ కొనాలంటే మస్తు పైసలు అవుతాయి. మరి పైసలు ఏడున్నాయి? అన్న నీతానున్నాయా పైసలు? నీతానా? నీ అబ్బ పైసలు ఎట్లరా? అరే నాకు ఒక మంచి భయం వచ్చిందిరా. పైసలు కావాలంటే మనం ఒక పని చేయాలి. ఏ నీ అబ్బ పని అంటే పనికొచ్చే పని కదరా, పనికి వాళ్ళడా, పనికి రాని పని. పైసలు కావాలంటే మనం ఏం చేయాలి చెప్పన్నా? చెప్పన్నా? దొంగతనం చేద్దాం, లంగతనం చేద్దాం. ఇగో వీళ్ళందరి దగ్గర దోసుకుందాం. వీళ్ళందరి దగ్గర మస్తు పైసలు ఉంటాయి.
హలో, నార్కోటిక్స్ బ్యూరో నుంచి డ్రగ్ ఇన్స్పెక్టర్ని మాట్లాడుతున్నాను. మీ పిల్లలు మాదక ద్రవ్యాలు అధికంగా తీసుకోవడం వల్ల బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయ్యి బ్రెయిన్ డెడ్ అయిపోయి చనిపోయారు. వాళ్ళ శవాల్ని గాంధీ హాస్పిటల్ మార్చరికి తరలిస్తున్నాం. వచ్చి మీ పిల్లల శవాల్ని కలెక్ట్ చేసుకోండి. చూశారు కదా మిత్రులారా, డ్రగ్స్ తీసుకోవడం వల్ల వీళ్ళ జీవితాలు ఎలా నాశనం అయ్యాయో. మీరు ఆ తప్పు చేయకండి, చేయనీకండి. డ్రగ్స్ తీసుకోవడం వల్ల ఎందరో విద్యార్థులు తల్లిదండ్రులకు దూరం అవుతున్నారు, ఎంతోమంది యువత చదువులు మానేస్తున్నారు. డ్రగ్స్ తీసుకోవడం వల్ల మన దేశంలో క్రైమ్ రేట్ అమాంతం పెరిగిపోతుంది. ఇలాంటి పనులు చేసే వాళ్ళని మీరే ఆపాలి. డ్రగ్స్ తీసుకునే వాళ్ళు ఎక్కడ కనిపించినా నార్కోటిక్స్ బ్యూరోకి ఇన్ఫార్మ్ చేయండి. సరే, డ్రగ్స్ తీసుకుంటే ఏం జరిగిందో చూశారు. సోషల్ మీడియాలో జరిగే మోసాలు, సోషల్ మీడియాలో జరిగే క్రైములు, సైబర్ క్రైములు, హనీ ట్రాపులు ఇలాంటివి ఎలా ఉంటాయో ఒకసారి చూసి తెలుసుకుందామా? మరి మొదటండి. తానానా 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 తనానా నానానా నానానా తానానా తనానా. నా నెంబర్ నీకిస్తా, నీ నెంబర్ నాకు ఇస్తావా? నాకొక హెల్ప్ కావాలి, ఫోన్ పేను చేస్తావా? నువ్వు అడిగితే ఆస్తులు ఇవ్వనా, నా గుండె కోసి చేతికి ఇవ్వనా? అవి ఇవి కోసుకోకులే, ఓ 5,000 ఇస్తే చాలులే, సెండ్ చేశాను చూసావా, ఇక మొదలెడదామా? అమ్మని బ్లాక్ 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 బ్లాక్. అరే అరే అరే, బ్లాక్ చేసిందే.
అరే 5,000 కొట్టించుకొని బ్లాక్ చేసింది ఏంది ఇది? అరే ఆగురా, అదే ఫోన్ చేస్తుంది.
ఎత్తురా మరి.
హలో, ఏ ఎవడి పైన ముందు నా పోరికి ఫోని
హలో, ఏ పోరీలేదు గిరిలేదు, నేనేరా మాట్లాడింది.
అంటే నేను పంపించిన 5,000,
నాకేరా, కానీ అవే కాదు, నాకు ఇంకా 50,000 కావాలి.
ఇంకా 50,000.
అరే నా కొడుకా, చెప్పేది జాగ్రత్త విను. నువ్వు నాకు 10 నిమిషాల్లో 50 పంపలేదనుకో, నీ న్యూడ్ వీడియోలు ఫోటోలని సోషల్ మీడియాలో పెట్టి నేను వైరల్ చేస్తా, గుర్తుపెట్టుకో. నీకు 10 నిమిషాలు టైం ఇస్తున్నా.
హలో హలో హలో,
ఏమైందిరా?
అరే ఆడెవడో నన్ను మోసం చేసిండ్రా. నేను పంపించిన 5,000 తీసుకోండు, అవే కాదు నాకు ఇంకా 50,000 కావాలంటుండ్రా. పంపించకపోతే నా న్యూడ్ వీడియోలు ఫోటోలు అన్ని సోషల్ మీడియాలో పెట్టి వైరల్ చేస్తా అంటుండ్రా. అవి గిట్ట మా అబ్బాయి చూసారంటే నన్ను చంపి పొంది పెడతారు. మీ అబ్బాయిలు చంపకపోతే నేనే చస్తారా?
సచ్చుడు ఎందుకురా?
అరే మరి నేను ఏం చేయాలి ఇప్పుడు?
ఇదంతా సోషల్ మీడియా స్కామ్ రా.
స్కామా? మరి ఇప్పుడు ఏం చేద్దాం రా?
ఏం చేద్దామేంద్రా, నడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దాం, నడు.
పా.
వా.
చూశారు కదా, ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడే భయపడకండి, ప్యానిక్ అవ్వకండి. మన రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన సైబర్ హెల్ప్ లైన్ నెంబర్ 1930కి కాల్ చేయండి, రిపోర్ట్ చేయండి, మీ కంప్లైంట్ని రిజిస్టర్ చేసుకోండి. డ్రగ్స్ తీసుకుంటే జీవితాలు ఎలా నాశనం అయ్యాయో చూసాము, సైబర్ మోసాల్లో అలాగే హనీ ట్రాపుల్లో ఇరుక్కుంటే జీవితం ఎలా నష్టపోయారో చూసాము. ఇంతటితోటి మాత్రం అయిపోయింది, వెళ్ళిపోదామని మాత్రం అనుకోకండి. దీనికంటే ఇంకా పెద్ద విషయాన్ని మీ ముందుకు తీసుకొచ్చా. మరి అదేంటో మీకు తెలుసా? తెలుసా? తెలీదా? సరే, అదేంటో మీకు తెలియదు కాబట్టి ఆ విషయం మిమ్మల్ని ఆశ పెడుతుంది, ఆ ఆశ మీతో పెట్టిస్తుంది. ఒకవేళ ఓ అన్నా చక్కగా వీడియో తీస్తున్నావు కానీ చెప్పేది నా ఒకసారి. ఓ అక్క, మీరైనా కానీ బావగారితో ఒకసారి చెప్పండి ఇలాంటి పనులకు దూరంగా ఉండమని. ఓ తమ్ముడు, ఇంటర్ డిగ్రీయా? ఓ పర్లేదు, మీసాలు వచ్చినాయి, డిగ్రీయే. నీకు చెప్తున్నా, అది మీరుగా నమ్మారే అనుకోండి, దాన్ని మిమ్మల్ని ఆశ పెడుతుంది, ఆ ఆశ మీతో పెట్టిస్తుంది. ఒకవేళ మీలో ఎవరైనా కానీ ఆశ పడ్డారే అనుకోండి, మిమ్మల్ని అందరినీ నిలువెత్తున ముంచేస్తుంది. ముంచడమే కాదండి, ఉన్న ఇంటికలు కూడా రాలిపోతాయి. మీరు కానీ ఈ ఒక్కసారికి నా మాట విన్నారంటే మీ కళ్ళకు కట్టినట్టు ఇందాక చూపించినట్టు మేమే మళ్ళీ వచ్చి చెప్పేస్తాం. మీకు ఓకేనా? మరి ఇంకోసారి వచ్చి చెప్పేద్దామా? మరి లేట్ ఎందుకు, వచ్చేయండి.
అన్నలు చెప్పిన మాట వినాలి, మాట వినాలి గురుడా మాట వినాలి, మాట విని యాపుల్లో బెట్టింగ్ వేయాలి. మాట వినాలి గురుడా మాట వినాలి, మాట విని యాపుల్లో బెట్టింగ్ వేయాలి.
ఇప్పుడు నాకు అర్థమైంది మీరు అందరు నాకు ఏం చెప్తారు. ఇప్పుడు మనకి పైసలు కావాలంటే ఏం చేయాలో తెలుసా? ఆ హీరో చెప్పినట్టు, ఈ హీరోయిన్ చెప్పినట్టు, ఆ యూట్యూబర్ చెప్పినట్టు, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ చెప్పినట్టు వాళ్ళ బయోలో లింక్ ఉంటుంది. ఆ లింక్ ఓపెన్ చేస్తే పైసలే పైసలు. 5,000 పెడితే 10,000, 10,000 పెడితే 20,000, 20,000 పెడితే 40,000. ఇక పైసలు మీద పోసుకొని వచ్చాను.
లచ్చ నువ్వు అప్పు తెచ్చి డబ్బాలో బెట్టింగ్ వేస్తే కొడితే నువ్వు బండెక్కి ఆకాశంలో తేలుతావు.